పొగ తాగడం ఆరోగ్యానికి హానికరమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్మోకింగ్ కిల్స్ అని సిగరెట్ ప్యాకెట్పై రాసి ఉంటుంది. అయినా పొగరాయుళ్లు మాత్రం ఉఫ్ ఉఫ్ మంటూ పొగను వదులుతుంటారు. స్టైల్ కోసం కొందరు, వ్యసనంగా మరికొందరు స్మోకింగ్ను అలవాటు చేసుకుంటారు. అయితే స్మోకింగ్ వల్ల ఆయుష్షు తగ్గుతుందని తాజాగా నిర్వహించిన ఓ అధ్యయనంలో వెల్లడైంది. పురుషులు ఒక సిగరెట్ తాగితే వారి జీవితంలో పదిహేడు నిమిషాలను కోల్పోతున్నట్లేనని తాజా పరిశోధనల్లో వెల్లడైంది. మహిళల్లో ఇది ఇరవై రెండు నిమిషాలని చెబుతున్నారు. ప్రతి ఒక్క సిగరెట్ మనిషి జీవితాన్ని సరాసరి పదకొండు నిమిషాలు తగ్గిస్తుందని గతంలో వెల్లడైన గణాంకాలతో పోల్చితే తాజాగా నిర్వహించిన పరిశోధనల్లో ఈ సమయం మరింత ఎక్కువని తెలిసింది. యూనివర్సిటీ కాలేజీ లండన్కు చెందిన health and social care department ఈ విషయాలను వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదులో ధూమపానం అలవాటు ఉన్నవారు మానుకోవాలని సూచిస్తున్నారు. ధూమపానం అలవాటు ఉన్నవారు జీవితకాలం మొత్తంలో ఏడాది పైగా జీవితకాలాన్ని కోల్పోతారని అధ్యయనాల్లో తెలిపింది. ధూమపానం ద్వారా తలెత్తే పలు అనారోగ్య సమస్యలు మనిషి జీవిత కాలాన్ని తగ్గిస్తుందని అధ్యయనంలో తెలిపింది. ఒక సిగరెట్ సగటున ఒక వ్యక్తి ఇరవై నిమిషాల జీవితాన్ని హరిస్తుంది. ఈ లెక్కన ఇరవై సిగరెట్లు ఉంటే ఒక ప్యాకెట్ వ్యక్తి జీవితకాలాన్ని ఏకంగా ఏడు గంటలు తగ్గిస్తుందని అధ్యయనంలో వెల్లడైంది. ఈ విషయం ఈ విషయం గురించి University College London principal research fellow doctor Sarah Jackson మాట్లాడుతూ స్మోకింగ్ ఆరోగ్యానికి హానికరమని ప్రజలకు తెలిసినా నిర్లక్ష్యం చేస్తారు. ధూమపానం మానేయని వారు సగటున దాదాపు ఒక దశాబ్దం జీవితాన్ని కోల్పోతారని తెలిపారు. ధూమపానం ఎంత త్వరగా మానేస్తే అంత సుదీర్ఘ ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందొచ్చని పరిశోధన చెబుతోంది. కొత్త ఏడాది ప్రారంభం రోజున స్మోకింగ్ మానేస్తే వారు ఫిబ్రవరి ఇరవైవ తేదీ నాటికి వారి జీవితంలో ఒక వారం తిరిగి పొందవచ్చని, అలాగే సంవత్సరం చివరి నాటికి వారు యాభై రోజుల జీవితాన్ని కోల్పోకుండా ఉండవచ్చని అధ్యయనంలో చెబుతోంది. గుండె జబ్బులు, పక్షవాతం వచ్చే ప్రమాదం సిగరెట్ తాగే వారిలో ఎక్కువగా ఉంటుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం పొగాకు మహమ్మారి ప్రపంచం ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న అతిపెద్ద ప్రజారోగ్య ముప్పులలో ఒకటి. స్మోకింగ్ కారణంగా ప్రతి ఏటా ఏకంగా ఎనిమిది మిలియన్ల మంది చనిపోతున్నారు. ఫ్రెండ్స్, సిగరెట్ ఇప్పటి నుండైనా మానేయండి. ఈరోజు థర్టీ ఫస్ట్ థర్టీ ఫస్ట్ కాబట్టి ఈ రోజుకు మానేయండి ఫ్రెండ్స్. Thank you.